అందరికీ నమస్కారం, శుభోదయం. ఉమాసహిత వారం సోమవారం. ఇప్పుడొక మంచి భగవద్గీతలోని ఒక మంచి శ్లోకాన్ని, ఒకే ఒక శ్లోకాన్ని పఠించి దాని అర్థం భావం తెలుసుకుందామా? చక్కగా వినండి. అపూర్వమాణమచల ప్రతిష్టం అపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమాసః సముద్రమాసః ప్రవిశంతి యద్వత్ ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి స శాంతిమాప్నోతి న కామకామీ కామకామీ. దీని భావం, శ్లోకం కొంచెం అర్థవంతమైనది కాబట్టి అర్థం చేసుకోవడానికి చక్కగా చక్కగా శ్రద్ధతో చదివి పదాలను గమనించి ఒకవేళ పద విచ్ఛేదన చేసుకోగలిగితే చేసుకొని భావాన్ని తెలుసుకోవాలి. దీని భావం, సమస్త దిశల నుండి ప్రపంచములో అన్ని దిక్కుల నుండి భూమిపై నదులు పొంగి ప్రవహించి, నదులన్నీ చూడండి, ఇప్పుడు గత నెలలో మన రాష్ట్రంలోనే కాదు, ఉత్తరాదిన తమిళనాడు, కర్ణాటక, కేరళలో నదులన్నీ పొంగి ప్రవహించాయి. ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి? ప్రవహించి తనలోకి వచ్చి చేరిన, తనలోకి అంటే పరిపూర్ణమైన నిశ్చలముగా ఉన్న, పరిపూర్ణంగా నిశ్చలంగా ఉన్న తనలోకి, తనలోకి అంటే ఎవరిలోకి? సముద్రుడిలోకి. ఎన్ని నదులున్నాయో అదేవిధంగా మనకు మహా సముద్రాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఐదు మహాసముద్రాలు ఉన్నాయి. ఈ మహాసముద్రములు ఎలా ఉంటాయి? ఎప్పుడు నిశ్చలంగా గంభీరంగా ఉంటాయి.
అలా గంభీరంగా నిశ్చలంగా ఉన్నటువంటి సముద్రములోనికి అనేక నదులు అనేక దిక్కుల నుండి పొంగి పొరలి ప్రవాహంతో వచ్చి చేరుతాయి. అంత ప్రవాహం చేరినప్పుడు సముద్రుడు చలించాలి కదా, లేదు, నిశ్చలంగా ఉంటాడు, నిశ్చలంగా ఉంటాడు. అదేవిధంగా జ్ఞాని అయిన వాడు, యోగి అయిన వాడు కూడా ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు ఎదురైనా నిశ్చలంగా, దృఢంగా, దృఢచిత్తుడై ఉండాలని అర్థం. స్థితప్రజ్ఞుడు అంటారు. జ్ఞానిని ఏమంటారు? స్థితప్రజ్ఞ అంటారు. ఇలాంటి వాడు ఎట్టి వికారములు లేకుండా గంభీరంగా ఉంటాడు. అతన్ని రకరకాల వికారాలు అతన్ని ఇబ్బంది పెట్టినా అతడు నిశ్చలంగా దృఢచిత్తంతో ఉంటాడు. చూసారా ఎంత చక్కని శ్లోకం. శుభం భూయాత్.